శ్రీ గురుభ్యో నమః. శుభం భూయాత్. జ్యోతిష్ శాస్త్రంలో ఈరోజు మనం వృషభ లగ్నం గురించి మాట్లాడుకుందాం. వృషభ లగ్నానికి శుక్రుడు అధిపతి, లగ్నానికే కాదు షష్టాధిపతి కూడా వాడే. అంటే వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, తులారాశి కూడా వాడే అధిపతి. అదేవిధంగా ద్వితీయ పంచమాధిపతి అయిన బుధుడు, ద్వితీయం రెండో ఇల్లు అంటే మిథునానికి అధిపతి బుధుడు, పంచమం పంచమ స్థానం కన్యకు అధిపతి బుధుడు. అదేవిధంగా అష్టమ భాగ్యాధిపతి అయిన శుక్రుడు, సారీ శని, అంటే అష్టమం అంటే మకరమైంది. అదేవిధంగా భాగ్యము అనేసరికి కుంభమైంది. సో ఈ రెండింటికి అధిపతి అయిన శని విపరీత రాజయోగం ఇచ్చేవాడు. అక్కడ శనీశ్వరుడు వల్ల విపరీత రాజయోగము, లగ్న చతు షష్టాధిపతి వచ్చే శుక్రుడు లగ్నాధిపతి అయ్యి ఒక యోగము, షష్టాధిపతి ఒక చోట, ధన పంచమాధిపతి అయినటువంటి బుధుడు వల్ల ఒక యోగము. ఈ మూడు రకాల యోగాలు ఈ లగ్నం ద్వారా మనకు కలుగుతున్నాయి. అంటే ఈ లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ మూడు గ్రహాలు అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. అవి మళ్ళీ ఏ గ్రహం ఎక్కడ కూడా ఉన్న దాన్ని బట్టి దాని యొక్క ఫలితము అనుగ్రహం ఎంత పర్సంటేజ్ ఉంటుందని మనకు మళ్ళీ వివరంగా తెలుస్తుంది అన్నమాట. సో దీని గురించి మనం మాట్లాడుకున్న వృషభ లగ్నం వాళ్ళు ఏ విధంగా ఉంటారు అనే విషయానికి వచ్చినప్పుడు చాలా బ్యాలెన్సింగ్గా ఉన్న శనికి సంబంధించి విపరీత రాజయోగం ఇస్తాడు కాబట్టి, అష్టమ భాగ్యాధిపతి అయిన శని విపరీత రాజయోగం ఇస్తాడు కాబట్టి శనికి సంబంధించిన పనుల్లో ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి ప్రయత్నం చేయగలిగితే సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది చెప్తాం. శని అనేవాడు ఎక్కడ ఏంటి ఎలాంటి పనులు చేయిస్తాడు, ఎగ్జిట్ పార్ట్ ఆఫ్ బాడీ ఎక్కడ స్క్రాప్ ఉంటే, ఎక్కడ మాలిన్యం ఉంటే ఆ మాలిన్యంలో నుండి ధనాన్ని యోగాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంటాడు. స్క్రాప్ స్క్రాప్ అంటే పనికిరాని వస్తువు. పనికిరాని వస్తువులు అంటే ఏంటంటే ఎందుకు పనికిరాని వస్తువుల నుండి పనికొచ్చే యోగాన్ని తీసుకొని ఇచ్చేవాడు శనీశ్వరుడు. ఒక రాయి ఉంది, పనికిరాని రాయి ఉంది, దాన్ని అద్భుతంగా శిల్పంగా మార్చామనుకోండి, మార్చితే దాని విలువ పెరిగిపోతుంది కదా, అది శనీశ్వరుడు చేసే పని. అంటే ప్రతి విగ్రహంలో కూడా ఈ రోజు మన భారతదేశంలో కొలుస్తున్న ప్రతి విగ్రహంలో కూడా ఆ శనీశ్వర అనుగ్రహంతోనే ఆ విగ్రహానికి ఒక ఆరాధన కలుగుతుందని చెప్పడానికి అవకాశం ఉంది. ఆ విగ్రహాల్ని తయారు చేసేవాడు శనీశ్వర అనుగ్రహంతోనే చేయగలుగుతాడు. లేకపోతే దానికి ఒక రూపం కానీ, ఒక ఆనందం కానీ, ఒక అందమైన స్థితి కానీ కలగడానికి అవకాశం లేదని మన జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. అలాగే ఎగ్జిట్ పార్ట్ ఆఫ్ అంటే శరీరంలోని రుగ్మతలు ఉండేది ఎక్కడ, దిగువ భాగంలో ఉంటుంది, ఒంటి కింద భాగం ఉంటాడు. ఆ ఎగ్జిట్ పార్ట్ ఆఫ్ బాడీలో ఉన్న రుగ్మతలంతా తీయించేవాడు శనీశ్వరుడు కాబట్టి వృషభ లగ్నం వాళ్ళకి ఏంటంటే శని యొక్క ప్రభావం వలన అటువంటి దోషాలు ఏముంటే అవన్నీ నివృత్తి చేయడానికి సులువుగా జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాడు రాజయోగకారకుడు కాబట్టి డెఫినెట్గా అటువంటి దోషాలను నివృత్తి చేస్తుంటాడు. అంత అద్భుతంగా ఉందని చెప్పడానికి అవకాశం ఉంది శనీశ్వరుడు గురించి. అదేవిధంగా మనం చెప్పుకున్నాడు స్క్రాప్. స్క్రాప్ అని అంటే ఒక స్క్రాప్ ఐటమ్స్ తీసుకోండి, పనికిరాని వస్తువు తీసుకోండి, క్రూడ్ ఆయిల్ ఉంది, క్రూడ్ ఆయిల్ నుండి మళ్ళీ మిక్స్ చేసి మంచి ఆయిల్గా మార్చేవాళ్ళు. చెత్తా చెదారం అంతా తీసి దాన్ని అంతా మిక్స్ చేసి దాన్ని ఏదో మైల్ చేసి దాన్ని మళ్ళీ డైల్యూట్ చేసి అంతా చేసిన దానిలో నుండి ఒక మంచి వస్తువు తీసే ఎన్నో ఫ్యాక్టరీస్ ఉన్నాయి.
క్రూడ్ ఆయిల్ అనుకోండి, ఆయిల్ ఇండస్ట్రీ, ఆటోమొబైల్ ఇండస్ట్రీ, ఎక్కడైతే మనకు మరకలు కలిగేవన్నీ ఉన్నాయి బోల్డన్ని ఇండస్ట్రీస్, వాటి కెమికల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, వీటన్నిటికీ అధిపతి ఎవరంటే అక్కడ శనీశ్వరుడు. అవి సవ్యంగా నడుస్తున్నాయంటే వాళ్ళకి శని రాజయోగకారకుడు ఏమిటని అవన్నీ నడిపించగలుగుతాడు. సో వృషభ లగ్నానికి శని విపరీత రాజయోగం కాబట్టి వృషభ లగ్నం వాళ్ళు ఇటువంటి పనులు చేసినప్పుడు నిజంగా ఆ యోగంలో ఆ వ్యాపారంలో ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంది చెప్పడానికి. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.